శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ మూడవ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేస్తూ ఉన్నటువంటి పనులలో పరిమితికి మించి అలసిపోకండి. మీరు చేసే పనులలో ఒత్తిడికి గురి అయ్యే ప్రమాదం ఉంది. మీరైతే రేపటి రోజున తగిన విశ్రాంతి తీసుకోవడం అయితే చాలా అవసరం. ఇక మీకు ఎప్పటి నుండో రావాల్సినటువంటి డబ్బులు అయితే ఈ సమయంలో మీకు రాబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో మీకు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే గనుక మీరు మీ డబ్బులను పొదుపు చేయడం ప్రారంభించండి. కుంభరాశి వ్యక్తులు ఉద్యోగస్తులకు మంచి సమయం అనేది గోచరిస్తూ ఉంది. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు మీరు ఏవైతే చేస్తున్నారో అవి తప్పకుండా ఈ సమయంలో పూర్తి కాబోతూ ఉన్నాయి. పై అధికారుల మెప్పుని మీరు అయితే తప్పకుండా పొందుతారు. ఇక ఈ కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అభివృద్ధి చెందడం కోసం మీరు చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకోబోతూ ఉన్నారు. మీ ప్రణాళికలు తప్పకుండా ఆచరణలో పెడతారు. అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి కాగలవు. అందరూ కూడా మీకు అయితే సహాయపడతారు. మంచి సపోర్టుగా మీకు నిలుస్తారు. మీ వ్యాపారం మరింత వృద్ధి చెందబోతూ ఉంది. అదేవిధంగా ఎప్పటి నుండో పెండింగ్లో ఉండే పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున పాత మిత్రులను కలుసుకుంటారు. విందు వినోదాలలోనూ మీరు పాల్గొంటారు. కొత్త వ్యక్తుల పరిచయం మీకు కలగబోతూ ఉంది. అది మీకు కెరియర్ పరంగా చక్కటి వృద్ధి చెందే విధంగా ప్లస్ కాబోతోంది. ఇక కాంట్రాక్ట్ పరంగా వ్యాపారం చేస్తూ ఉన్న వారికి అనుకూలంగా కనిపిస్తోంది. మంచి లాభాలను పొందుతారు. ముఖ్యంగా పూలు, పళ్ళు వ్యాపారం, వ్యవసాయం చేసేవారికి చక్కగా కలిసి వస్తుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యక్తిగతమైనటువంటి సంబంధమైన విషయాలలో ఎవరితో కూడా మీరైతే షేర్ చేసుకోకండి. అది మీ బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే. ఎందుకు ఇలా అని అంటే గనుక ముఖ్యమైన విషయంలో మీరు అయితే రాబోయే రోజులలో ఒక అవకాశాన్ని పొందబోతూ ఉన్నారు. మీకు సంబంధించిన ముఖ్యమైన విషయాలను అన్నిటినీ కూడా మీరు అందరితో షేర్ చేసుకుంటే గనుక మీకు వచ్చే అవకాశాలు దూరం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడితే సరిపోతుంది. కుంభరాశి వారికి దాంపత్య జీవితం చక్కగా సాగుతుంది. వైవాహిక జీవితంలో అనుకూలత ఏర్పడుతుంది. ఇక కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్త వింటారు. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయండి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకుంటే మంచిది.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.